హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు ఈ వీడియోలో పచ్చి బొబ్బాయికాయతో అయితే మనం సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చి బొబ్బాయికాయ అనేది మన దగ్గర మనం తక్కువగానే వాడతాం, కానీ కేరళ అటు సైడ్ అయితే బాగా వాడతారండి. మనం ఇలా ఆనపకాయ దోసకి ఇలాంటివి మనం ఎలా వాడుకుంటామో, రెగ్యులర్గా అయితే మన కర్రీస్ అయితే ఎలా చేసుకుంటామో అటు సైడ్ వీటిని అలాగే యూజ్ చేస్తారండి పచ్చి బొబ్బాయికాయతోని. మనకి లేడీస్కి మనం ఏదో ఒక టైంలో అయితే డేట్స్ లేట్గా రావడం కానీ రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే మన ఆహారంలో ఈ పచ్చి బొబ్బాయికాయ తీసుకుంటే కనుక డేట్స్ అవి రెగ్యులర్ అవడానికి అవకాశం ఉంటుందండి. అలానే మనకి అరుగుదల తక్కువగా ఉన్నప్పుడు కూడా తింటే లైట్గా ఉంటుంది, ఇంకా అరుగుదల కూడా త్వరగా అవుతుందండి. మనకి వీలైనప్పుడు దొరికినప్పుడల్లా అప్పుడప్పుడు అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్ ఇలా డిన్నర్ టైంలో అయితే అయితే సలాడ్ రూపంలో అయితే తీసుకుంటే కనుక లైట్ ఫుడ్గా డైజెషన్ బాగా అవుతుందండి. దీనికోసం మనం పచ్చి బొబ్బాయికాయ తీసుకున్నాం కదండి, దాన్ని అయితే పైన తుక్కంతా తీసేసుకుని అయితే మనకి తురుముకోవడానికి వీలుగా ఉండేలా అయితే కట్ చేసుకోవాలండి. లోన సీడ్స్ ఉన్న ఏమైనా తీసేసుకుని మనం వాటిని ముక్కల కింద తీసేసుకోవాలండి. కట్ చేసుకుని దానిపైన ఉన్న వైట్ లేయర్ కానీ ఏదైనా ఉన్నా అదంతా తీసుకుని నీటిలో అయితే మనం శుభ్రంగా అయితే వాష్ చేసుకుని అయితే మనం తురుముకోవాలండి. ఇలా తురుముకునే దాంతో అయితే మనం తురుముకోవచ్చు. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లో అయితే తురుముతున్నానండి. ఇలా తురుము దాంతో తురమడం వల్ల ఏంటంటే మనకి కొంచెం జ్యూసీగా ఉండి తినడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఇలా తురిమిన దాంట్లో అయితే కొంచెం అంత వాటర్ అయితే రిలీజ్ అవ్వకుండా కొంచెం చూడడానికి బాగుంటుంది, కానీ మనకి తురిమే దాంతోనే తురుముకుంటేనే మనకి తినేటప్పుడు అయితే ఈజీగా ఉంటుందండి. ఇలా అంతా బొబ్బాయి అంతా తురిమేసుకున్న తర్వాత అందులో మనకి స్పైసీనెస్కి సరిపడా అయితే ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నానండి. ఒక అంగుళం అల్లం ముక్క కూడా వేసుకుని అది కూడా తురిమేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మనకి ఇంకా ఘాటు సరిపోదు అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే హనీ యాడ్ చేసుకోవాలండి. మనకి తేనె వద్దనుకుంటే కనుక పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా రుచికి సరిపడా అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని అయితే మనం ఇలా ఒక పప్పు గుత్తితో అయితే మనం ఇలా కొంచెం మెదిపినట్టుగా కనుక మెదిపితే కనుక కొంచెం వాటర్ అంతా రిలీజ్ అయ్యి అన్నీ బాగా కలుస్తాయండి. అందులోనే ఒక అరచెక్క అయితే నిమ్మకాయ రసం పిండుకోవాలండి. మనము దీని బదులు అయితే మన ఆమ్చూర్ పౌడర్ కానీ ఉంటుంది కదండి, అదైనా పచ్చి మామిడికాయ తురుము కూడా వేసుకుంటే కనుక మనకి కొంచెం పుల్ల పుల్లగా ఉండి టేస్ట్ బాగుంటుందండి. ఇందులో అయితే ఒక చిన్న ఒక దానిమ్మకాయ గింజలు కూడా యాడ్ చేస్తున్నానండి. అవి కాక ఇంకా ఏవైనా మనకి ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా కలుపుకుని అయితే ఒక పావు గంట మనం పక్కన పెట్టుకుని తినే ముందు అయితే ఇలా వేయించిన పల్లీలతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.